చీరాలలో కొండంత అవినీతి పేరుతో సాక్షి పేపర్లో ఎమ్మెల్యే మద్దులూరి మాలకొండయ్య యాదవ్పై వచ్చిన అసత్య కథనంపై బీసీ సంఘాల నేతలు మరియు టీడీపీ నేతలు ఆగ్రహం వ్యక్తం చేశారు. చీరాల గడియార స్తంభం సెంటర్లో సాక్షి పత్రిక ప్రతులను దహనం చేశారు. ఎమ్మెల్యేపై తప్పుడు కథనాలు రాస్తే సాక్షి కార్యాలయాన్ని ముట్టడిస్తామని హెచ్చరించారు.
Down down Sakshi paper. దొంగ దొంగ ప్రచారాలు చేస్తున్న సాక్షి పేపర్ డౌన్ డౌన్. నిజ ఆసక్తి పలికించి ప్రజల్ని మోసం చేస్తున్న సాక్షి పేపర్, ప్రజల్ని నిండుగా మోసం చేస్తున్న సాక్షి పేపర్. అందరూ ముట్టిండి ఒకసారి. రాష్ట్రంలో సురక్షితమైన పాలన అందించకుండా ఐదు సంవత్సరాలు మోసం చేసి అబద్ధాలు తెలుగు ప్రజల్ని మోసం చేస్తున్న Sakshi paper down down Sakshi paper down down Sakshi paper down down Sakshi paper.
ఖండిస్తున్నాం సాక్షి కథనాలు. Sakshi down down Sakshi down down Sakshi. ఖండిస్తున్నాం సాక్షి కథనాలను, ఖండిస్తున్నాం సాక్షి కథనాలను.
వారం రోజుల నుంచి చీరాల్లో గత ప్రభుత్వంలో ఉన్న అధికారంలో ఉన్నట్టు విశ్రమించి శ్రీ మద్దులూరి మాలకొండయ్య గారి మీద అసత్యాలు ఈ సాక్షి కథనాలు రాసుకొని వస్తున్నారు. నిజం తెలియకుండా ఏదో ఎవరో చెప్పింది ఇంటూ మీ ఇష్టం వచ్చినట్టు రాసుకుంటూ చీరాల ప్రజల్ని అవమానపరుస్తూ అత్యంత మెజార్టీ ఇచ్చి చీరాలకి అభివృద్ధి పథంలో నడిపించే నాయకుడు ఎవరా అంటే ఈ ఇరవై సంవత్సరాల నుంచి కనపడింది మాకు మద్దులూరి మాలకొండయ్య గారు. ఆయన మీద మీరు అసత్యాలుగా ఈ పేపర్లో చిత్రీకరిస్తూ చీరాల ప్రజల్ని డైవర్ట్ చేస్తున్నారు. ఇదే గాని ఇంకోసారి రిపీట్ అవుతే మేము పేపరే తగలబెట్టింది. ఎక్కడైతే సాక్షి ఆఫీసులు ఉన్నాయో ఆ ఆఫీసులన్నీ ఇదే విధంగా చేస్తామని ఇంకొకసారి కబుద్దారు మేము చేస్తున్నాం. ఎందుకంటే ఐదు సంవత్సరాలు పరిపాలించి మీరు చేసింది ఏం లేదు. చేసేవాళ్ళు వస్తే వాళ్ళ మీద అపనిందలు వేస్తున్నారు. అంతేకాదు ఇక్కడ కుల ప్రాప్తిగా మీరు చిచ్చులు పెడతానికి కూడా రెడీ అయ్యారని మాకు సమాచారం ఉంది. ఇదే కాని ఇంకోసారి జరిగితే చీరాల్లో ఏ విధంగా ఉండిద్ది అనేది గత నాయకులు ఒక్కసారి ఆలోచించుకోవాలని ప్రతి ఒక్కరి చెబుతున్నాను. అంతేకాదు ఈ సాక్షి పేపర్లో పనిచేసే వ్యవస్థకు కూడా మేము ఒకటే చేస్తున్నాం, నిజ నిజాలు అనేది పక్క పేపర్లను కూడా చూసి నేర్చుకోండి. మీరు మీరు మొన్నటి దాకా మీ అధినాయకుడు రాజశేఖరు కుమారుడైన జగన్మోహన్ రెడ్డి చెప్పిన బాటలో నడిచారు. ఇక నడవబాకండి, లేకపోతే ఆ పేపర్నే సీలేసే రోజుకి దగ్గరలో ఉందని నేను మనవి చేసుకుంటున్నాను.